DB team from Delhi వాళ్ళు నన్నే ఫస్ట్ అప్రోచ్ అయింది. వాళ్ళు అప్రోచ్ అయింది నన్నే. ఆ ఇంగ్లీష్లో మాట్లాడారు. మేమంతా అంటే ఎఫిషియెంట్గా ఇంగ్లీష్ మా అంటే అంత ఇది లేక మేము చిన్న చదువులు చదువుకున్నోడిని. వాళ్ళకి మేము అయ్యా బాబు మాకు మీ డీబీ టీం వద్దు, మీ బీడీ టీం వద్దు అని చెప్పాం. కట్ చేస్తే వాళ్ళు ఆడ చేరున్నారంట. కట్ చేస్తే దొంగల ముఠా మొత్తం ఒక దగ్గర చేరుంది. దొంగల ముఠా మొత్తం ఒక దగ్గర చేరుంది. ఏ రోజైనా గతంలో కానీ మా సాయన చెప్పాడు, రాజకీయాల్లో ఓడిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు, కనబడరు అని. రాజకీయాల్లో రాకముందే, ప్రత్యక్ష రాజకీయాల్లో రాకముందే వాళ్ళు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి మేము పుట్టిన గడ్డకి సేవ చేయాలని వాళ్ళు ఎక్కడో సంపాదించుకున్న డబ్బుల్లో కష్టంతో పనిచేసుకున్న వచ్చిన ఆదాయంతో ప్రజలకి అనేక సేవా కార్యక్రమాలు. ఇదే డీబీ టీం ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ మీడియా మిత్రులందరూ వెరిఫై చేసుకోవచ్చు. దాని పేరు ఏదో డిజిటల్ బాక్స్ కనుక్కుంటే, డిజిటల్ బాక్స్ ఫ్రమ్ ఢిల్లీ. ఈ డీబీ టీం అంతా దాదాపు 100 మంది పైచిలకు నెల్లూరులో వారికి ఒక కంప్లీట్ అపార్ట్మెంట్ ఇచ్చి వారంతా మా సాయన్న కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రజల్ని పార్లమెంటు పరిధిలో ప్రజల్ని మోసం చేసేదానికి, మాయ చేసేదానికి, ఇటువంటి క్రియేట్ చేసేదానికి నెల్లూరు నగరంలో పనిచేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. కాదా చెప్పమనండి, మాకు ఏ డీబీ టీము బీడీ టీము పనిచేయట్లేదు. మేము ప్రజల్ని నమ్ముకోనున్నాం, ప్రజల కోసం పనిచేసాం, భవిష్యత్తులో ప్రజల కోసం పనిచేస్తాం అని చెప్పే ధైర్యం మీకుందా అని చెప్పి అడుగుతున్నా. మీరు ఎన్ని బీడీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని డీబీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని ఉన్నాయి లేనట్టు చూపించినా, ఎన్ని లేని ఉన్నట్టు చేసినా, నెల్లూరు జిల్లా ప్రజానీకం రాజకీయ చైతన్యం కలిగినటువంటి వ్యక్తులు. మరీ ముఖ్యంగా అనేక సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో చరిత్ర చూసుకుంటే విఘ్నులనేటి వారు నెల్లూరు జిల్లా ప్రజానీకం. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎవరేమిటి, ఎవరు మంచివారు, ఎవరు అమ్ముడు పోయేవారు, ఎవరు అమ్ముడు పోతారు అన్నీ కూడా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా తీర్పునివ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వీళ్ళేదో యూట్యూబుల్లో ఇందాక మనం అనుకో డీబీ టీంలో వీళ్ళంతా కూర్చొని ఆఫీసులో ఏసీ గదుల్లో కూర్చొని కంప్యూటర్ ముందు అది ఇట్టా ఇది ఇట్టా మార్ఫింగ్. మేము జనాల్లో తిరిగేవాళ్ళం, జనాలు నాడి తెలిసిన వాళ్ళం, జనాలకి ఏం చేస్తే జనాల మనసు చూరుకుంటామో తెలిసిన వాళ్ళం. ఈ వీటి వల్ల ఓట్లు పడతాయనుకుంటే అది వారి అపోహ. దానికి రాబో రోజుల్లో మే 13వ తారీఖుని ఖచ్చితంగా ప్రజలు తీర్పునివ్వబోతున్నారు అని చెప్తున్నారు. నువ్వు ఏం చేసావో చెప్పుకో, ఏం చేస్తావో చెప్పుకో, అంతేగాని ఆమిట్ట ఈనిట్ట ఆయనిట్ట వ్యక్తిగత ఎప్పుడూ లేని సంస్కృతి నెల్లూరు జిల్లా చరిత్రలో ఈ సంస్కృతి గతంలో ఎప్పుడూ లేదు, ఏ పార్టీలోనూ లేదు. అందులో మహిళ రక్త సంబంధికురాలు, ఆ కుటుంబానికి రక్త సంబంధికురాలు, నీకు సోదరి వరుస, నీకు అప్పచెల్లెల వరుస, మీ ఇద్దరికి. ఇంతకంటే నీచం ఏమన్నా ఉంటుందా అని అడుగుతున్నా, ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా అని అడుగుతున్నాం. మనందరికీ అప్పచెల్లెళ్ళు ఉన్నారు, మనకందరికీ సోదరులు ఉన్నారు. రాజకీయాల కోసం ఇంత నీచానికి, ఇంత అట్టడుగు స్థాయికి దిగజారాలా అని చెప్పి అడుగుతున్నా. దానివల్ల ఆదాయమా నష్టమా అనేది కాలమే నిర్ణయిస్తుంది అని చెప్పి సందర్భంగా.